Welcome back to our channel.
పళ్ళు తెలుసా?
ఉమ్,
బాగుంది చూడు, ఎట్లుంటుందో వెరైటీ చేసినావు నువ్వు అంటివి. బాగుందే?
బాగుంది.
బాగుంది కదా?
పుల్ల పుల్లగా తీయగా.
నేనైతే ఒక పక్క తింటున్నానండి, బాగుందని. మా ఆయన అయితే చేయి కూడా నాకుతున్నాడు, అంత బాగుందంట టేస్ట్. మరి
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏం చేస్తున్నావు?
బియ్యం నానేస్తున్నా,
బియ్యం నానేస్తున్నావా? ఏమి అన్నం చేస్తున్నావా?
రైస్ చేద్దాం.
అన్నంలోకి
ఏం చేయాలో ఆలోచిస్తున్నా.
అయితే నీకోసం ఒకటి తెచ్చినాను ఇప్పుడు.
ఏం తెచ్చినావు అబ్బా నాకు?
అది నువ్వు చేసి పెడితే మేము తిని పెడతాం.
అవునా, ఏం తెచ్చినావు?
మళ్ళా దిగ్గు టెట్టడో
ఏం సొరకాయ పట్టుకుని వచ్చినావు బయటికి పోయి?
సొరకాయ బయటికి పోయింటే తీసుకొని వచ్చిన ఒకటే, అది కూడా ఒకటే సార్. మళ్ళీ ఒక పూటకి ఏమవుతుంది అంటావు? ఇది ఇంత
అవుతుందిలే చాలే. కర్రీ చేసినా ఏం చేసినా?
ఏం చేస్తాం మళ్ళీ దీంతో? దీంట్లో కర్రీనా? రైస్ లేక బాగుంటుంది.
మరి పులుసు చేసినా?
రైస్ లేక బాగుంటుంది, చెయ్యి.
పులుసు బాగుంటుంది కదా,
సరేలే చెయ్యి మళ్ళా.
పులుసు చేసినా మరి కడుగుతా.
తేవడం వెనకనే, కడగడం వెనకనే, చేయడం వెనకనే, ఇట్లుంటుంది మళ్ళీ మనతోటి అంటావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, మాకైతే జలుబు, దగ్గు, ఫీవర్ అందరికీ, ఇంకా ఒకరికి పోతే ఒకరికైతే ఉన్నాయండి. మళ్ళీ మా ఆయన సొరకాయ పట్టుకొని వచ్చినాడు జలుబులో.
మర్చిపోయి నేను ఆ విషయమే మర్చిపోయినాను. మళ్ళీ జలుబు ఉందని జలుబు ఉందని మర్చిపోయినా.
ఇది ఇది వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా జలుబు మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఎట్లా,
కానీ కొద్దిగా కారం ఎక్కువ వేసి చెయ్యి చూద్దాం.
అందుకని పులుసు చేస్తానులే. నేను మాకు ఇంకా జలుబు ఫీవర్ వల్ల నోరు చప్పబడిపోయిందండి, అందుకని ఇంకా పులుసు అయితే పెడతాను, బాగుంటుంది పులుసు.
సరేలే.
మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks. Please like చేసి సపోర్ట్ చేయండి.
ఏం కట్ చేస్తున్నావు అందులోకి?
ఆనియన్స్ టమాటో కట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. అందులోకి ప్లీజ్ మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే వ్యూస్ అయితే రావడం లేదండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మన ఛానల్ అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది సొరకాయ నేతగా ఉందిలే, ఇట్లా అంటే నేతగా ఉంది.
ఉడుకుతుంది మళ్ళా.
మరి చూద్దాం, చెక్కు తీద్దాం.
తీసే తీస్తే తొందరగా ఉడుకుతుంది.
చెక్కు తీస్తే తొందరగా ఉడుకుతుంది కదా.
నా
కొంచెం పైన పైన. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. పైన చెక్కు తీసేసాను. ఇంకా కట్ చేసుకుందాము. పులుసు అంటే కొంతమంది లావు కట్ చేసుకుంటారు, కొంతమంది చిన్నగా.
ఎట్లా అంటే అట్లా కట్ చేసుకో, ఎవరి ఇష్టాన్ని బట్టి.
ఇక్కడ మా ఆయన అయితే లావే కట్ చేయమన్నాడు, ఇంకా లావే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే ముక్కలు ఉడికితే ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అంతే. జలుబున్న సొరకాయ తింటున్నాం. సొరకాయ పులుసు. ఇంకా ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అయింది. సొరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నా.
ఎందుకు వేసినావు ఆయిల్ అవి?
బాగుంటుంది ఇది, కొత్తగా చేస్తున్నా, ఆయిల్లో ఫ్రై చేసి.
మళ్ళీ పులుసు అంటే
అందరు తాలింపులోకి వేస్తారు కదా, నేనైతే ఆయిల్లో వేస్తున్నా.
కాదు, పులుసు అన్నావు కదా మళ్ళీ.
అంతే, మళ్ళీ ఇట్లా ఫ్రై చేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేస్తా.
అవును, కుక్ అయ్యేది కూడా తొందరగా అవుతుంది మళ్ళీ కదా అక్కడ.
బాగుంటుంది ఇట్లా టేస్ట్. ఇట్లా కూడా కొత్తగా చేయాలి కదా, నోటికి మరింత రుచి రావాల టేస్ట్. జలుబు దగ్గు అన్నీ పారిపోవాలి మనకి. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఆయిల్ నుంచి బయటకైతే తీసుకుంటున్నా. బాగుంటుంది టేస్ట్, తెలుసా నీకు?
చూద్దాం మళ్ళీ.
నువ్వు చెప్పేది కాదా అని.
ఇంకోరు ఎవరైనా ట్రై చేసి చెప్తే కామెంట్లో అప్పుడు బాగుందన్న.
ఇప్పుడు ఇందులోనే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎక్కువ ఉంటే పులుసుకి చాలా బాగుంటుంది టేస్ట్. ఈ తాలింపు వేగినాక అలాగే ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి, ఆనియన్స్, అలాగే కరివేపాకు.
ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఒక పక్క అయితే రైస్ కూడా పెట్టుకున్నానండి. ఇంకా అందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నా రైస్లోకి. ఇప్పుడైతే టమాటాలు మనకు కుక్ అయిపోయినాయి కదా. ముందుగా నానబెట్టుకున్నానండి చింతపండు అయితే వేడి నీళ్ళలో. ఇంకా ఈ గుజ్జు అయితే వేసుకుంటున్నాను రసం, చింతపండు రసం. ఈ పులుసు అయితే వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. కొంతమంది సొరకాయ ఉప్పు కారం వేసుకొని వేసుకుంటారు.
సొరకాయ వేసుకున్నాక పులుసు చేసుకుంటారా?
మళ్ళీ మా ఆయనతో మాట్లాడకుండా అయితే ఫస్ట్ వేసుకున్నానండి. సొరకాయ వేసుకున్నాక తర్వాత వేయాల. ఇక్కడ ఉప్పు కారం అయితే వేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి ఉప్పు కారము అన్నీ మస ఇది చింతపండు రసం వేసుకున్నాం కదా, ఈ ముక్కలు కానీ సొరకాయ ముక్కలు కానీ బాగా పట్టేటట్లు ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకుందామండి. తర్వాత వాటర్ వేసుకున్నాము. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు ఆయిల్ ఇలా పైనకి తేలినాక కొంచెం ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ అయితే వేసుకుందామండి. మనకు పులుసు ఎంత కావాలంటే అంత. కొంతమంది పలుచాగా తింటారు, కొంతమంది ఒక రకంగా. ఇంకా కొన్ని వేసుకోవాలండి. నాకు ఇది చూస్తేనే ఇంకా నోరు ఊరిపోతుంది. జలుబు గిలుబు అన్నీ పారిపోవాలి ఈ పులుసు. ఉప్పు కారం చెక్ చేసుకుంటాడా. పులుపు అయితే సరిపోయింది, కొంచెం ఉప్పు వేయాల.
కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం బెల్లం కూడా వేస్తున్నా, కొద్దిగా బెల్లం. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. ఇంకా ఈ పులుసు అయితే మనం ఈ పులుసులో బాగా ఉడకాల సొరకాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు కానీ లేదంటే ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసుకొని మరిగినాక ఎసురు స్లిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా చివరిగా అయితే లాస్ట్ అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా సొరకాయ అయితే ఉడికిపోయింది మనకు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. చూడండి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది మనకు. మన చూడండి సొరకాయ పులుసు. ఇంకా ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి ఇంకా సొరకాయ పులుసు వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నానండి. ఇవైతే మావి కొత్త రైస్ అండి, కొత్త బియ్యం. రైస్ పొడి పొడి వచ్చిన ముద్ద సొరకాయ పులుసు. ఇంకైతే నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. సూపర్ ఉంది తెలుసా,
ఉమ్.
ముక్క కూడా చాలా బాగా ఉడికింది చూడండి. మనకు ఇట్లా ముక్క పెట్టుకొని ఇట్లా ఒక రెండు ముక్కలు లేదా ఒక రెండు మూడు ముక్కలు పెట్టుకొని మా ఆయనకైతే ఇస్తున్నానండి. ఒక ముక్క టేస్ట్ చేస్తాడు.
బాగుంది చూడు, తిను. ఎట్లుంటుందో వెరైటీ చేసినావు నువ్వు అంటివి. బాగుందే?
బాగుంది.
బాగుంది కదా?
పుల్ల పుల్లగా తీయగా.
తీయ తీయగా కొంచెం, మళ్ళీ కొంచెమే వేసింది బెల్లము. పులుపు సరిపోయింది, అన్నీ సరిపోయింది, ఉప్పు కారం అన్నీ.
సూపర్.
నేనైతే ఒక పక్క తింటున్నానండి బాగుందని, మా ఆయన అయితే చేయి కూడా నాకుతున్నాడు, అంత బాగుందంట టేస్ట్. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదండి ఇవాళ vlog. For watching, bye bye.